గత నాలుగైదు రోజుల నుంచి కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని అధికార యంత్రాంగాన్ని అంతా కూడా అప్రమత్తం చేసి రాజకీయ నాయకుల్ని ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా డైలీ ముఖ్యమంత్రి గారు అటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కోఆర్డినేట్ చేయడం కేంద్రం నుంచి కూడా ఎన్డిఆర్ఎఫ్ కానీ ప్రధానమంత్రి కానీ రాష్ట్రంతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు చేస్తూ తీసుకునే జాగ్రత్తలతో చాలా పెద్ద నష్టం జరగాల్సింది తక్కువ నష్టంతోనే ఈరోజు మనం వస్తే టెక్నాలజీని ఉపయోగించి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే అనుభవం ఉన్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్న ముఖ్యమంత్రి మీరు అందరి చదువుతో ఈరోజు యావత్ ఆంధ్రప్రదేశ్ లో కూడా చాలా తక్కువ నష్టంతో బయటపడిన ఏదెంతకన్నా ఇదే తుఫాను మిగతా రాష్ట్రాలలో వచ్చింటే చాలా ఇబ్బందిగా ఉండేది ఇప్పుడు మన రాష్ట్రం చూసి దేశమంతా కూడా ఇలాంటి విపత్తులను ఏ విధంగా ఎదుర్కోవాలి ఏం చేయాలనేది కూడా ఆలోచనలో ఉన్నారు ఇక్కడ మన యలమంచిలి నియోజకవర్గం చూస్తే ముందే ఇక్కడ అన్ని ఎమ్మెల్యే కానీ నాయకులు కూడా ఏ విధంగా ఇట్లా వచ్చినప్పుడు ఈ వాటర్ రేజ్ అయితే ఏ జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఇక్కడ కొద్దిగా వీక్ అయిందని వలన బండ్లు అది కూడా వాటర్ విపరీతంగా ప్రజలు ఎక్కువైపోయి ఈ రెండు వందల మీటర్లు ఈ గ్రామంలో పోవడం చూసాం దానికి ఏ విధంగా ఇప్పుడు అలెస్ట్ చేయాలి అని ఏ విధంగా ఇమ్మీడియట్ గా టెంపరీగా షార్ట్ టర్మ్ లో ఏం చేయాలి లాంగ్ టర్మ్ లో ఏం చేయాలని ఇవన్నీ కూడా ప్రణాళిక బద్దతంగా తీసుకొని ఇక్కడ ఏదైతే రైతులు నష్టపోయినారో ఆ రైతులు కూడా ఎంత నష్టపోయినారో ఇవన్నీ అంచనాలు వేసి ఏ విధంగా తమ చర్యలు తీసుకోవాలి ఎలాంటి ఇబ్బంది లేకుండా పవర్ కట్ అయ్యింది ఆ పవర్ను కూడా ఏ విధంగా తొందరగా చేయాలి మొత్తం అనకాపల్లి లో చూస్తే చాలా తక్కువ దీంతోనే ఇబ్బంది అయింది ఇక్కడ ఈ వర్షాలు ఎక్కువైన వల్ల ఇదిగా రోడ్లు ఈ బ్రిడ్జ్లు ఇబ్బందులు ఉన్నాయి ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాం తప్పకుండా ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ లో కొంత రాష్ట్ర ప్రభుత్వం కొంత కేంద్ర ప్రభుత్వం కొంత పెట్టుకొని త్వరగా ఈ ప్రాంతాన్ని మళ్ళీ నార్మల్ స్టేజ్ తీసుకొచ్చిన ప్రయత్నం చేస్తామని తెలియజేస్తాను